శివునికి మోహినికి అయ్యప్ప స్వామి పుట్టారు. కానీ పుట్టగానే పంబా నది తీరం దగ్గర అయ్యప్ప స్వామిని విడిచిపెట్టి పరమశివుడు కైలాసానికి వెళ్ళిపోతాడు. అంత దట్టమైన అడవిలో ఉన్న ఆ చిన్న పిల్లవాడిని కాపాడడం కోసం అయ్యప్ప స్వామి చుట్టూ అడవి పులులు అయ్యప్ప స్వామి చుట్టూ రక్షణ కలిగిస్తాయి. అయితే పందల దేశానికి రాజు అయిన రాజశేఖరుడు అదే అడవికి వేట కోసం వచ్చి తిరిగి వెళ్తున్నప్పుడు ఒక చిన్న పిల్లవాడి ఏడుపు శబ్దం వినిపిస్తుంది. దానితో అయ్యప్ప స్వామిని చూసిన రాజశేఖరుడు ఎంతో సంతోషపడతాడు. ఎందుకంటే తనకు ఎప్పటి నుంచో పిల్లలు లేరు కాబట్టి. కానీ అలాగా అడవిలో దొరికిన పిల్లవాడిని తను తీసుకొని వెళ్ళి పెంచడం మంచిదా కాదా అని తను ఆలోచిస్తూ ఉంటాడు. సరిగా అదే సమయానికి అక్కడికి ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు ఇలా చెప్తాడు, ఈ పిల్లవాడి పేరు manikantudu. ఇతను నీ వంశానికే కీర్తి పేర్లను తీసుకుని వస్తాడు. కాబట్టి ఇతన్ని నువ్వు తీసుకొని వెళ్ళి పెంచుకో అంటాడు. ఇతనికి పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇతను ఎవరు అని నీకే తెలుస్తుంది అని చెప్పడంతో రాజు ఎంతో సంతోషించి మణికంఠుని తీసుకొని తన రథం ఎక్కి తన రాజ్యం వైపుగా బయలుదేరాడు. కథలో ముందుకెళ్లే ముందు ఒక్క నిమిషం పాస్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే జై అయ్యప్ప స్వామి అని కామెంట్ చేయండి. మన ధర్మాన్ని గౌరవించడానికి ఎప్పుడూ సిగ్గుపడకూడదు. కాబట్టి సగర్వంగా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు లైక్ అండ్ కామెంట్ షేర్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుంది.
వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
ఇంకా కథలోకి వెళ్దాం. మణికంఠుని తీసుకొని రాజశేఖరుడు తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. అయితే రాజశేఖరుని భార్య రాజు చేతిలో ఉన్న చిన్న పిల్లవాడిని చూసి ఆశ్చర్యంగా రాజు దగ్గరికి వెళ్తుంది. దానితో రాజు జరిగిన విషయమంతా చెప్తాడు. దానితో రాణి మణికంఠుని చేతిలోకి తీసుకొని ప్రజలందరికీ పరిచయం చేస్తుంది. అయ్యప్ప స్వామి వచ్చిన వేళ విశేషంలో రాజ్యం మొత్తం సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉంటుంది. ఆ ప్రాంతంలో వర్షాలు బాగా పడి పంటలు బాగా పండుతాయి. అలా రోజులు గడుస్తున్న కొద్దీ మణికంఠుని మీద రాజుకి రాణికి ప్రేమ పెరుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత రాణి గర్భవతి అయ్యి ఒక పిల్లవాడు పుడతాడు. ఆ కొడుకు పేరు రాజరాజుడు. అయినా వాళ్ళకి సొంత కొడుకు పుట్టినా కూడా మణికంఠుని మీదే ఎక్కువ ప్రేమగా ఉంటుంది. manikantudu విద్యా అభ్యాసం చేయడం కోసం ఒక గురుకులకు పంపిస్తారు. ఆ గురుకులలో manikantudu పురాణాలు, వేదాలు బాగా చదువుతాడు. అలాగే అస్త్రశస్త్రాలను కూడా నేర్చుకుంటాడు. మణికంఠుని యొక్క గురువు ఇతను సాధారణమైన మానవుడు కాదు, ఇతను దైవ స్వరూపం అని అర్థం చేసుకుంటాడు. కానీ దాన్ని ఎప్పుడూ బయటికి చూపించాడు. రెండు సంవత్సరాల్లోనే manikantudu గురువు దగ్గర అన్ని విద్యలు నేర్చుకొని గురువు గారికి గురువు దక్షిణ ఏమి ఇవ్వాలో అని అడుగుతాడు. అయితే ఆ గురువుకున్న కొడుకు చిన్నప్పటి నుంచే మూగవాడు, అలాగే గుడ్డివాడు కూడా. అయితే ఆ గురువు అయ్యప్ప స్వామిని తన కొడుక్కి చూపు మరియు మాటను ఇవ్వమని అడుగుతాడు. అయ్యప్ప స్వామి తన గురువు యొక్క కొడుకుని పిలిపించి చూపుని మరియు మాటల్ని ప్రసాదిస్తాడు. కానీ ఈ విషయాన్ని బయట ఎవరికి చెప్పొద్దని మాట తీసుకొని గురుకులం నుంచి బయటికి వెళ్తాడు. రాజ్యానికి తిరిగి వచ్చిన మణికంఠుని చూసి రాజు చాలా సంతోషించి వెంటనే మణికంఠుని రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకుంటాడు. అదే రోజు రాత్రి రాణికి రాజు ఈ విషయాన్ని చెబుతాడు. అప్పుడు రాణి చాలా సంతోషపడి వచ్చే వారమే మణికంఠుని రాజ్యానికి పట్టాభిషేకం చేద్దామని మాట్లాడుకుంటారు. మరుసటి రోజు రాజు దర్బార్లో ఉండే దీవాన్ అంటే మంత్రి రాజు దగ్గరికి వచ్చి, ఏంటి రాజా ఈ బుర్రలేని పని, నీ సొంత కొడుకు ఉండగా ఎక్కడో దొరికిన వ్యక్తిని రాజ్యానికి రాజుగా చేస్తావేంటి అని అంటాడు. ఇది రాజ్యానికి శ్రేయస్కరం కాదు, కాబట్టి ఈ ఆలోచనలు మానుకొని మణికంఠుని వెంటనే రాజ్యం నుంచి బహిష్కరించు అని ఈ విధంగా చెప్తాడు. అప్పుడు రాజు, ఏం మంత్రి నోరు లెగిస్తుంది, రాజువి నువ్వా నేనా? నాకు తెలుసు ఎవరిని రాజు చేయాలో ఎవరిని బహిష్కరించాలో, మర్యాదగా వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపో, లేదా నిన్నే రాజ్య బహిష్కరణ చేస్తాను అని కోపంగా ఆ మంత్రిని తిరిగి పంపించేస్తాడు. దానితో ఆ మంత్రి తిరిగి వెళుతూ, ఒకవేళ మణికంఠుడు గనక రాజు అయితే నా ఆటలు ఇంకా సాగవు, ఏది ఎలాగైనా సరే ఈ పట్టాభిషేకాన్ని ఆపాలి అని రాణి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే రాణి తన సొంత కొడుకుతో ఆడుకుంటూ ఉంటుంది. అది చూసిన మంత్రి రాణితో, మాతా మీ కొడుకుతో మీరు ఆడుకుంటున్నారా? అలాగే సరే ఆడుకోండి, ఇంకొన్ని రోజుల తర్వాత ఎలాగో మీ కొడుకు మీ దగ్గర ఉండడు అని ఈ విధంగా చెప్తాడు. దానికి ఆశ్చర్యపోయిన రాణి, ఏమంటున్నావు మంత్రి అని అడుగుతుంది. మరి లేకపోతే ఏంది మాత, మీ సొంత కొడుకు, మీ రక్తం పంచుకుని పుట్టిన పిల్లవాడిని ఎక్కడో అడవిలో దొరికిన వాడిని తీసుకొని వచ్చి రాజుని చేస్తారా? వాడి కులం ఏంటో కూడా మనకి తెలియదు. ఒకవేళ వాడు శత్రువు కొడుకైతే ఏం చేస్తారు? వాడిని గనక మీరు రాజుని చేస్తే మరుసటి రోజు మీ కొడుకుని మిమ్మల్ని రాజ్యం నుంచి తోలేస్తాడు. అయినా మీ సొంత కొడుకే ఉండగా ఎక్కడో దొరికిన వాడిని రాజు చేయాల్సిన అవసరం ఏమిటి? ఇలా లేనిపోనివన్నీ ఆ రాణి మనసులోకి ఎక్కిస్తాడు ఆ మంత్రి. ఇదంతా విన్న ఆ రాణి పుత్రుడి మీద వ్యామోహంతో ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా ఆ రాణి మంత్రి ఒకటయ్యి మణికంఠుని చంపడం కోసం ఒక పన్నాగాన్ని పన్నుతారు. వాళ్ళ పన్నాగం ప్రకారం ఆ మంత్రి వెళ్ళి ఒక మంత్రగాన్ని తీసుకొని వచ్చి మణికంఠుని మీదనే క్షుద్ర ప్రయోగం చేపిస్తాడు. దాంతో manikantudu అనారోగ్యంతో మంచం మీద పడతాడు. manikantudu దైవ స్వరూపమే అయిన మహిషిని సంహరించాలి అంటే పన్నెండు సంవత్సరాల పాటు సాధారణమైన మానవుడిగా ఉండి ఎలాంటి మహిమలను ఉపయోగించకూడదు. కాబట్టి మణికంఠుని ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తూ చావు అంచున దగ్గరకు వెళ్తాడు. ఆ సమయంలో ధన్వంతరి ఒక వైద్యుని రూపంలో వీళ్ళ ఆస్థానానికి వచ్చి అయ్యప్ప స్వామిని కాపాడతాడు. అలా ఆ మంత్రి వేసిన మొదటి పథకం విఫలమవుతుంది. దానితో మణికంఠుని ఎలాగైనా చంపాలని మంత్రి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ రాజు మాత్రం మణికంఠుని విడిచిపెట్టి ఒక క్షణం కూడా దూరంగా వెళ్ళడు. రాజు పక్కనే ఉంటే మంత్రి ఏమీ చేయలేడు కాబట్టి ఒక ముఖ్యమైన పని ఉంది, దానికి రాజు ఖచ్చితంగా వెళ్ళాలి అని మంత్రి ఆ రాజుకి అబద్ధం చెప్పి ఈ విధంగా చెప్పి manikantudu నుంచి రాజును దూరంగా పంపిస్తాడు. అలా ఆ రాజు దూరంగా వెళ్ళగానే మంత్రి manikantudu తినే ఆహారంలో విషం కలిపి తినిపిస్తాడు. రెండవసారి manikantudu చనిపోబోతుంటే శివుడు అయ్యప్ప స్వామిలో ఉన్న విషాన్ని బయటికి తీసి మణికంఠుడిని బతికిస్తాడు. ఇలా రెండుసార్లు వేసిన పథకాలు విఫలం అవడంతో మంత్రి ఇంకా స్వయంగా ఏమీ చేయలేడని అర్థం చేసుకొని రాణి దగ్గరకు వెళ్ళి, మాతా, అయ్యప్ప ఈ రాజ్యంలో ఉన్నంత వరకు మనము అతన్ని ఏమీ చేయలేం, కాబట్టి ఒకే ఒక దారి ఉన్నది. మీకు తలనొప్పి ఉన్నదని పడుకొని ఎలాంటి వైద్యం చేసినా తలనొప్పి తగ్గలేదని చెప్పండి, మిగిలిన కథ నేను చూసుకుంటానని చెప్తాడు. దానికి సరే అని రాణి తలనొప్పి నాటకం మొదలు పెడుతుంది. ఈ విషయం తెలియక రాజు ఎంతో మంది వైద్యుల్ని పిలిపిస్తాడు. కానీ ఎన్ని వైద్యాలు చేసినా కూడా రాణికి తలనొప్పి తగ్గలేదని చెప్తుంది. అప్పుడు మంత్రి ఒక మంత్రగాన్ని పిలిపించి రాణికి తలనొప్పి నయం అవ్వాలి అంటే అడవి నుంచి పులిపాలు తెస్తేనే సరి అవుతుంది, లేదంటే రాణి త్వరలోనే చనిపోతుందని చెప్పిస్తాడు. దానితో రాజు అడవికెళ్ళి పులిపాలు తెచ్చిన వారికి తన దగ్గర ఉన్న అర్ధ రాజ్యాన్ని ఇస్తానని ప్రకటిస్తాడు. ఎంతో మంది వీరులు వెళ్ళి దాన్ని ప్రయత్నిస్తారు. కానీ ఆ విధంగా అడవిలోకి వెళ్ళిన ఎవరు కూడా తిరిగి రాలేదు. దానితో రాజు ఇంకా తన రాణి చనిపోతుందని నిర్ణయించుకొని ఏడుస్తూ ఉంటాడు. ఆ సమయంలో manikantudu వచ్చి నేను వెళ్ళి ఆ పులి పాలను తీసుకొని వస్తానని చెప్తాడు. కానీ రాజు అంత చిన్న పిల్లవాడిని అడిగి పంపించాలని ఒప్పుకోడు. కానీ manikantudu చాలా అడుక్కోవడంతో రాజు సరే అని ఒప్పుకుంటాడు. మరుసటి రోజు తెల్లవారి అయ్యప్ప స్వామికి తన దారిలో ఉపయోగపడతాయని ఒక మూటలో నెయ్యి, బెల్లం, బియ్యం, కొబ్బరి ఇవన్నిటిని కట్టుకొని బయలుదేరతాడు. అంత దట్టమైన అడవిలో అయ్యప్ప స్వామి తన మూటను పట్టుకొని అంతలో దూరంగా ఉన్న దట్టమైన పొగల నుంచి ఒక బందిపోటు అయ్యప్ప స్వామి ముందరకొచ్చి నిల్చుకుంటాడు. ఆ బందిపోటు అయ్యప్ప స్వామిని దోచుకోవడానికి వస్తాడు. కానీ మణికంఠుని చూడగానే తన స్వభావం మారిపోయి అయ్యప్పతో, నిన్ను చూస్తానే ఏదో దైవ స్వరూపం అని అర్థమవుతాంది, నేను కూడా నీతో పాటే వస్తాను అని అంటాడు. కానీ అయ్యప్ప త్వరలోనే నన్ను దర్శించుకోవడానికి కొన్ని వేల మంది భక్తులు వస్తారని చెప్తాడు. వాళ్ళకి ఈ అడవిలో ఉన్నంత వరకు రక్షణ కోసం నువ్వే ఉండాలి అని చెప్తాడు. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి వాళ్ళని కాపాడుతూ ఉండు అని చెప్తాడు. ఆ బందిపోటుకి ఆశీర్వదించి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు అయ్యప్ప స్వామి. ఆ అడవిలో కనపరిచిన బందిపోటే వావర స్వామి. అలా తన దారిలో వెళ్తున్న అయ్యప్ప స్వామికి మహిషి అనే రాక్షసి ఎదురు పడుతుంది. తన ధర్మాన్ని స్థాపించడం కోసం మహిషి అయ్యప్ప స్వామితో గొడవ పడతాడు. వీళ్ళు చేసే ఈ గొడవ కొన్ని రోజుల పాటు కొనసాగుతూనే ఉంటుంది. ఆఖరి రోజు మహిషిని అయ్యప్ప స్వామి సంహరించి అక్కడనే రుద్ర తాండవం చేస్తాడు. అక్కడ చనిపోయిన మహిషి శరీరం నుంచి ఒక దేవకన్య జన్మిస్తుంది. తన పేరే మాలికాపురతమ్మ. తను అయ్యప్ప స్వామి వీరత్వానికి మెచ్చి అయ్యప్ప స్వామిని ఎలాగైనా వివాహం చేసుకోవాలని ఆశపడుతుంది. అందుకు అయ్యప్ప స్వామి దానికి అస్సలకే ఒప్పుకోడు. దానితో ఎట్లయినా సరే అయ్యప్ప స్వామిని వివాహం చేసుకుంటాను అని మారం చేయడంతో అయ్యప్ప స్వామి ఒక షరతు అనేది పెడతాడు. ఎప్పుడైతే అయ్యప్ప స్వామి దగ్గరికి కన్యాస్వాములు రారో, అంటే మొదటిసారి మాలేసిన వాళ్ళు రారో, ఆ రోజే తనని వివాహం చేసుకుంటానని మాటిస్తాడు. అందుకే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న కన్యాస్వాములు ముందుగా మాలికాపురతమ్మ దగ్గరికే వెళ్తారు. అలా మాలికాపురతమ్మ ఇప్పటికీ అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోవడానికి అక్కడే వేచి చూస్తూ ఉంది. మహిషి సంహారం తర్వాత దేవతలందరూ అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చి ఆశీర్వదిస్తారు. కానీ అయ్యప్ప స్వామికి తన రాజ్యంలో ఎదురు చూస్తున్న రాజు దగ్గరికి వెళ్లాల్సిన సమయం తిరిగి వచ్చింది. అప్పుడు ఇంద్రుడు ఒక ఆడపులిలాగా మారి మిగిలిన దేవతలు పులి పిల్లల్లాగా మారి మణికంఠుని తమ భుజాన్ని మీద ఎక్కించుకొని మణికంఠి రాజ్యానికి తీసుకొని వెళ్తారు. అలా పులి మీద సవారు చేస్తూ వస్తున్న మణికంఠుని చూసి రాజ్యంలో ఉన్న ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. కరెక్ట్గా అప్పటికే అయ్యప్ప స్వామికి పన్నెండు సంవత్సరాలు నిండుతాయి. రాజు దగ్గరికి వెళ్ళిన అయ్యప్ప స్వామి పులిపాలు కావాలా అని అడుగుతాడు. కానీ రాజు ఏడుస్తూ అయ్యప్ప స్వామి కాళ్ళ మీద పడి, నువ్వు అడవికి వెళ్ళిన మరుసటి రోజే రాణికి తలనొప్పి తగ్గిపోయిందంట అని చెప్పి ఇదంతా రాణి చేసిన కుట్ర అయింటుందని గ్రహించి బాధపడుతూ ఉంటాడు. కాసేపటి తర్వాత అయ్యప్ప స్వామి రాజశేఖరుడికి దొరికిన అడవిలో వచ్చిన సాధువు మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. ఆ రాజు దగ్గరికి వచ్చి అయ్యప్ప స్వామి ఎవరు అని చెప్తాడు. అప్పుడు అయ్యప్ప స్వామి, నేను పుట్టిందే మహిషిని సంహరించడం కోసం, కాబట్టి ఇక్కడ నా పని అయిపోయింది, నేను తిరిగి దేవలోకానికి వెళ్ళిపోవాలి అని చెప్పి అడవిలోకి ఒక బాణాన్ని వేస్తాడు. ఆ బాణం పడిన చోటే sabarimala. అక్కడ నాకు ఆలయాన్ని నిర్మించండి, నేను అక్కడ విగ్రహం రూపంలో ఉండి భక్తులకు దర్శనం ఇస్తాను అని చెప్పి అయ్యప్ప స్వామి అదృశ్యం అయిపోతాడు. మీకు తెలిసిన అయ్యప్ప స్వామి పేర్లను కింద కామెంట్ చేయండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.